సొంత గడ్డపై ఫేవరెట్ గా బరిలోకి దిగిన పాకిస్తాన్ను బంగ్లాదేశ్ జట్టు చిత్తు చేసింది. వరుసగా రెండో టెస్టులో ఓడించి సిరీస్ ను క్లీన్ స్వీప్ చేసింది. రెండో టెస్టులో పాకిస్తాన్ జట్టు విసిరిన 185 పరుగుల టార్గెట్ ను బంగ్లాదేశ్ అలవోకగా ఛేదించింది. దీంతో 6 వికెట్ల తేడాతో బంగ్లాదేశ్ విజయం సాధించి సిరీస్ ను 2-0తో కైవసం చేసుకుంది. అయితే ఈ సిరీస్ విజయం తర్వాత బంగ్లాదేశ్ టీం కెప్టెన్ నజ్ముల్ హుస్సేన్ షాంటో భారత్ కు వార్నింగ్ ఇవ్వడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. పాకిస్తాన్ ను చిత్తు చేశామనే జోష్ లో టీమిండియాకు హెచ్చరికలు జారీ చేశాడు. భారత్ తో సిరీస్ లోను తాము ఇలాగే ఆడతామని తెలిపాడు. పాక్ తో సిరీస్ లో రాణించిన మొహిదీ హసన్, షకీబుల్ హసన్, ముష్ఫికర్ రాణిస్తే టీమిండియాకు ఓటమి తప్పదని అన్నాడు. భారత్ తో జరిగే తదుపరి సిరీస్ మాకు చాలా కీలకమని, పాకిస్తాన్ పై గెలుపు మాలో నమ్మకాన్ని మరింత పెంచిందని నజ్ముల్ షాంటో చెప్పుకొచ్చాడు. దీంతో టీమిండియాతో సిరీస్ కు రెడీగా ఉన్నామని చెప్పడం, భారత్ తో సిరీస్ లోని అదే రీతిలో ఆడతామని అనడంతో ఆ వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అది చూసిన నెటిజన్లు ఏంటి ఒక్క సిరీస్ విజయానికే ఇంత బిల్డప్ అవసరమా అని అంటున్నారు. పాకిస్తాన్ అనుకున్నావా, టీమిండియాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదని వాయించి వదిలిపెడతారని బంగ్లా కెప్టెన్ షాంటోకు భారత ఫ్యాన్స్ వార్నింగ్ ఇస్తున్నారు. బాల్ గింగరాలు తిరిగే భారత స్పిన్ పిచ్లపై నిలదొక్కొని పరుగులు చేయడం అంటే అంత ఈజీ కాదు. రోహిత్ సేన ముందు మీరు జుజ్బీల్ అని కామెంట్ చేస్తున్నారు. ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా లాంటి టాప్ టీమ్సే మెన్ ఇన్ బ్లూతో పెట్టుకోవని మీరంతా అంటూ సీరియస్ అవుతున్నారు నెటిజన్లు. ఇకపోతే భారత పర్యటనలో బంగ్లాదేశ్ 2 టెస్టులతో పాటు 3 టీ20 మ్యాచ్ల సిరీస్ ఆడనుంది. సెప్టెంబర్ 19న చెన్నైలో జరిగే మొదటి టెస్టుతో ఈ టూర్ స్టార్ట్ అవుతుంది. చివరిసారిగా 2019లో భారత పర్యటనకు వచ్చిన బంగ్లా 2 టెస్టుల సిరీస్ లో 0-2 తేడాతో వైట్ వాష్ కు గురైంది. మళ్లీ ఇప్పుడు అది రిపీట్ అవుద్దని నెటిజన్లు బంగ్లా కెప్టెన్ కు వార్నింగ్ ఇస్తున్నారు.